Audio Jungle. Audio Jungle.
వాడి పైన బర్డన్ పెడితే వాడు మెయింటైన్ చేయలేడు,
అవగాహన మంది
చేయలేరు.
మనకు క్వాలిటీ ఇవ్వలేడు.
బయట
ఎప్పుడైతే వాడు క్వాలిటీ ఇవ్వలేడో చెడ్డ పేరు వస్తుంది. ఇన్ the same time ఎవడు క్యాంటీన్కి రాడు. క్యాంటీన్ అనేవాడు మనకు స్పెసిఫిక్గా ఈ క్వాలిటీ ఈ క్వాంటిటీ అనేది మీరు డిసైడ్ చేసుకోండి.
సార్
క్వాలిటీ క్వాంటిటీలో మీరు కాంప్రమైజ్ చేయకుండా దానికి ఏం నార్మ్స్ పెడతారో ఫిక్స్ చేసేయండి.
సార్ అదంతా మనం పెట్టం సార్, వాళ్ళ ఇష్టము. మనం ఓన్లీ రెంట్ మాత్రం ఫిక్స్ చేస్తాం. వాళ్ళు అన్నీ
అదే అదే
కాదు మా వాడు రేట్ ఫిక్స్
చేసుకోవచ్చు.
అదే మా సారు అట్లా కదమ్మా,
చేస్తే వాడు ఇష్టం వచ్చింది ఏదంటే అది పెడితే ఎట్లా? ఇప్పుడు మీరు టెండర్ ఇస్తారు మా క్యాంటీన్కి.
వాళ్ళు ఆ, ఆ.
క్యాంటీన్ వాడు ఏం రేటుకి ఇస్తున్నాడు, ఏం క్వాలిటీ ఇస్తున్నాడు, ఏం క్వాంటిటీ ఇస్తున్నాడు అని లేకుండా వాడు ఊరికే మనం రెంట్ ఇస్తా ఉన్నామని చెప్పి వాడు అంత పెట్టేసి రేటు పెట్టుకొని తిరుపతి కొండ మీద మాత్రం అమ్మితే మనకేం ఉపయోగము?
ఉమ్.
జనాలు దానివల్ల లబ్ధి
పబ్లిక్ ఏం ఉపయోగము? పేషెంట్స్కి ఏం ఉపయోగము?
మంచి క్వాలిటీ ఇవ్వాలి మంచి.
అల్టిమేట్గా పేషెంట్కు మంచి ఫుడ్ రావాలి కదా.
సరే సార్. అంటే వాళ్ళు చేసిన మెనూ కూడా మనమే డేట్.
పేషెంట్కు కాదు, మా పేషెంట్లకు కాదు కానీ పేషెంట్ అటెండెంట్కు అంతే కదా.
అవును సార్, అటెండెన్స్.
పేషెంట్ అటెండెంట్కు లేదా ఓపీలో అవుట్ పేషెంట్స్ ఎవరైతే వస్తారో వాళ్లకు రెగ్యులర్గా టిఫిను లేదంటే భోజనము అక్కడ దొరికేటట్టుగా ఉండాలి. బయట పోయి ఏడనో తెచ్చుకోకుండా అక్కడ దొరికేటట్టుగా ఉండాలంటే క్వాలిటీ ఇవ్వాలి కదా,
అవును సార్, అవును సార్, అవును సార్. సరే సార్.
అదే ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ రేటు మనం టెండర్ పిలిచి ఇచ్చామనుకోండి.
క్వాలిటీ క్వాంటిటీ ఇవ్వాలి కదా. ఆక్సిజన్ పైప్ లైన్ ఒకటి ఇమీడియట్ నెసెసిటీ ఉంది, ఒక లిఫ్ట్ నెసెసిటీ ఉంది, పైకి ఎక్కాలి, పేషెంట్లు ఎక్కలేరు కాబట్టి లిఫ్ట్ చాలా నెసెసిటీ ఉంది.
అవును అవును సార్, అవును సార్.
ఇమీడియట్గా మీరు ఒక లిఫ్ట్ కానీ చేయగలిగితే బెటర్ అర్జెంటుగా.
సరే సార్.
లేదంటే మీరు ఎంత దాంట్లో అంబులెన్స్కి ఇస్తున్నారో ఆ డబ్బుని దీంట్లో కాంపెన్సేట్ చేసిన లిఫ్ట్కు మిగిలిన డబ్బు కావాలంటే మేము ఎవరినన్నా ఇవ్వడమా, లేదా లిఫ్ట్ వాడిని ఆ మేనేజ్మెంట్ని నువ్వు ఆ రేట్కే ఫిక్స్ చేయరని వాళ్ళని అడగడమా, ఏదో ఒకటి చేస్తా.